Hi hello everyone, welcome to my venkitraveldiary channel. నేను ఈరోజు vijayawadaలోని kanakadurgamma టెంపుల్కి వచ్చాను. kanakadurgamma టెంపుల్కి ఎలా చేరుకోవాలి, ఇక్కడ ఏమేమి చూడాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం ముందుగా vijayawada railway station లేదా బస్ స్టాండ్కు చేరుకోవాలి. ఇక్కడి నుంచి మనకి బస్సెస్ అండ్ ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. ఆటోస్ అయితే ఈచ్ మెంబర్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదే మనకి బస్సెస్ అయితే 10 రూపీస్ అనమాట. లోకల్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ టెంపుల్కి సంబంధించిన బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవైతే మనల్ని డైరెక్ట్గా కొండ మీదకి తీసుకెళ్తాయి. వాటిల్లో టికెట్ వచ్చేసి 15 రూపీస్. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్ మనం కొండపైకి వెళ్ళడానికి, అంటే వెహికల్ ద్వారా. లేదు స్టెప్స్ ద్వారా వెళ్ళాలంటే మనకి ముందు నుంచి కూడా ఉంది, ఇక్కడి నుంచి కూడా ఉంది. చాలామంది ఏం చేస్తామంటే మనం vijayawadaకు వచ్చిన తర్వాత ఫస్ట్ కృష్ణానదిలో మునిగి తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుంటారు కదా. లేదు అంటే మనం ఇంటి దగ్గరే స్నానం చేసి లేదా రూమ్ తీసుకొని ఉంటే డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. చూడండి, ఆ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక్కడికి కొండ మీదకి మనల్ని తీసుకొని ఇక్కడే డ్రాప్ చేస్తారు. ఈచ్ మెంబర్కి 15 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కొండపైకి మనం బైక్ మీద అయినా రావచ్చు, లేదా కార్లో అయినా రావచ్చు, లేదా నడిచైనా రావచ్చు. అది మన ఓన్ ఇంట్రెస్ట్ అనమాట, దేని మీద రావాలి అని. మ్యాక్సిమం ఏంటంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కొంతమంది ఏంటంటే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో దిగేసి నడుచుకొని వస్తారు. కొండపైకి చేరుకున్న తర్వాత మనల్ని ఇక్కడ ఏంటంటే సెల్ ఫోన్స్ not allowed అని ఉంటుంది. మ్యాక్సిమం మెంబర్స్ తెలియక అక్కడ జమ చేస్తారు, లోపలికి కూడా తీసుకెళ్ళొచ్చు. అలాగే స్లిప్పర్స్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలన్నమాట. హెవీ లగేజ్ ఉంటే ఇక్కడ లగేజ్ క్లాక్ రూమ్ కూడా ఉంది, ఇక్కడ పెట్టేసి మనం వెళ్ళొచ్చు. ఇది ఇంకొక వే అనమాట. అంటే మనం వెహికల్స్ ఎంటర్ అవుతాయి కదా, ఆ వే నుంచి నేను వెళ్ళాను. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ వే నుంచే వెళ్తున్నాను. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో చూడండి వినాయకుని విగ్రహం ఉందన్నమాట. ఎక్కడైనా కానీ మ్యాక్సిమము అంటే ఏ దేవుని దర్శనానికి వెళ్ళినా వినాయకుని దర్శనం చేసుకొని మనం మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. ఏ టెంపుల్స్లో అయినా కూడా వినాయకుడు విగ్రహాన్ని బయట పెట్టుంటారన్నమాట. ఇదే చూడండి. పదండి టెంపుల్ లోపలికి వెళ్దాం. టెంపుల్ లోపల ఎలా ఉంటుందో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఎవరు చూపించుండరు, ఫస్ట్ టైం I think నేనే మీకు చూపిస్తున్నాను టెంపుల్ లోపల ఎలా ఉంటుందో.
ఇక్కడి నుంచే ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళిపోతాము. చూడండి, నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. ఇక్కడ మనకి 3 టైప్స్ ఆఫ్ దర్శనం ఉంటుందన్నమాట. ఒకటి 100 రూపీస్, 300, 500. 100 అంటే కొంచెం దూరం నుంచి, 300 అంటే ఇంకొంచెం అమ్మవారికి దగ్గర నుంచి, 500 అయితే మనని దగ్గర దగ్గరగా గర్భగుడి లోపలికి తీసుకెళ్తారనమాట. అంటే గర్భగుడి లోపల కాదు, అక్కడ ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం వరకు తీసుకొని వెళ్తారు. మీకు నచ్చిన టికెట్ బుక్ చేసుకొని మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ టికెట్స్ని మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఇదే అనమాట, నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చాను అమ్మవారిని. ఇది వచ్చేసి మెయిన్ గోపురము టెంపుల్కి. చూడండి, అక్కడ మ్యాక్సిమం నేను జూమ్ చేసి చూస్తున్నాను అమ్మవారు ఏమైనా కనిపిస్తారా మీకు చూపించడం కోసం, బట్ నో అనమాట, చాలా లోపల ఉన్నారు అమ్మవారు. అదే అనమాట గర్భద్వారం ఎంట్రన్స్. అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసి ఈ కొండ మీద అంటే అమ్మవారే కాకుండా కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట, వాటిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇలా మనం దర్శనం చేసుకొని అమ్మవారిని వస్తాం కదా, అప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకొని మనం వెళ్ళాలి. ఇటు కొంత దూరం వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే మనకి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆయన కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే శ్రీ నటరాజ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది, పక్క పక్కనే ఉంటాయన్నమాట రెండు. వెళ్ళి మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మొబైల్ not allowed, అందుకే నేను వీడియో మీకు చేసి చూపించలేదన్నమాట. ఇక్కడే రెండు స్వాములు ఉంటారు, దర్శనం చేసుకొని బయటకు వచ్చేయాలి.
మ్యాక్సిమం మీకు చాలామంది అమ్మవారి గురించి చెప్పుంటారు, బట్ టెంపుల్ లోపల ఎలా ఉంటుందో వీడియో చేసి ఎవరు చూపించలేదు. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను.
ఆ రెండు స్వాముల్ని దర్శనం చేసుకొని నెక్స్ట్ కిందికి వచ్చేసి చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ ఇలాగే వెళ్తే కొంచెం దూరంలో మనకి ఇక్కడ ఫ్రీ ప్రసాదాలు పంచుతారనమాట. చూడండి, ఇది క్యూ. ఇక్కడ మనకి ప్రసాదం కూడా ఇస్తారు. వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే మనం తినచ్చు. అక్కడే పక్కనే కొబ్బరికాయలు కొడతారనమాట. మనం అంటే అమ్మవారికి కొబ్బరికాయ కొడతాం కదా, ఇది వచ్చి ఇక్కడ కొట్టాలన్నమాట. చూడండి, వీళ్ళు కొట్టిస్తారు. వాళ్ళు మనమైనా కొట్టచ్చు, లేదా వాళ్ళకి ఇస్తే వాళ్ళు 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో నో నీడ్ అనమాట వాళ్ళకి ఇవ్వడం, మనమే కొట్టుకోవచ్చు. ఇలా కొంచెం కిందికి ఇలా డౌన్ అయిపోతే మనం ఇక్కడ కొన్ని ప్లేసెస్ చూడొచ్చు అనమాట. పదండి, నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది టెంపుల్ లోపల. ఇక్కడ పైకి ఏమో మరి ఇక్కడ ఎంట్రన్స్ లేదు. ఇక్కడ చూడండి శివుడి విగ్రహం. ఈ స్టెప్స్ ద్వారా మనం ఇలా కిందికి వెళ్తూ ఉంటే చాలా అంటే స్వాముల విగ్రహాలు పెట్టి వాళ్ళ నేమ్స్ ఉంటాయన్నమాట. ఈ స్టెప్స్ నుంచి వెళ్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇవే. ఇక్కడి నుంచి కూడా మనకి టెంపుల్లోకి రావచ్చు అనమాట. నేను ఎప్పుడైతే ఇటు సైడ్ నుంచి అయితే ఎప్పుడు రాలేదు, నేను వెహికల్స్ నుంచి వచ్చే వే నుంచే వచ్చాను. చూడండి, చాలా బాగుంది ఇక్కడ. నేను ఇది కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే ఇంతకుముందు kanakadurgammaను దర్శించుకున్నాను, కానీ ఇక్కడంతా నేను తిరగలేదు. ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి చూడడము. చూడండి, ఇక్కడ చిన్న కొలంలాగా ఉంది కదా, ఇక్కడ చూడండి తాబేళ్ళు ఉంటాయి. అవన్నీ తాబేల్స్ అనమాట. ఆ చిన్న కొలంలో తాబేళ్ళు చూడండి, తాబేలు ఎలా ఉందో వచ్చి పైన కూర్చొని ఉంది. ఇక్కడ చూడండి ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. అంటే మనకి 12 జ్యోతిర్లింగాలుగా ఆ స్టాచ్యూ పెట్టున్నారు. ఇది వచ్చేసి అద్దాల మండపం. దీని ఎంట్రన్స్కు 5 రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తారు. లోపలికి మొబైల్ not allowed, అందుకే నేను వెళ్ళేసి చూసి వచ్చాను. రిటర్న్లో వస్తుంటే చూడండి తాబేళ్ళన్నీ ఒక స్టోన్ మీదకి ఎక్కి కూర్చున్నాయన్నీ, ఎన్ని ఉన్నాయో చూడండి. అవన్నీ దర్శనం చేసుకొని మళ్ళీ టెంపుల్ మెయిన్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ అంటే మనకు ఒక చిన్న ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడ కూర్చోవచ్చు. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీకు నచ్చినంతసేపు ఉండొచ్చు ఇక్కడ. ఇదే అనమాట మెయిన్ అమ్మవారి టెంపుల్లోకి ఎంట్రన్స్. బట్ మనం బ్యాక్ సైడ్ నుంచి వస్తాము మ్యాక్సిమం. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుందన్నమాట. చూడండి, అన్నదాన ప్రసాదం థర్డ్ అంతస్తులో ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు ఫుల్ క్రౌడ్ ఉండే, అందుకే నేను వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చాను. మీకు ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా అన్నప్రసాదం చేసే రండి. ఇక్కడ చూడండి, మనం టెంపుల్ నుంచి బయటికి వెళ్ళే దారిలో నాగపుట్ట ఉందన్నమాట. వీళ్ళని కూడా మనం దర్శించుకొని రావచ్చు. బయటకు వచ్చిన తర్వాత చూడండి టెంపుల్ వ్యూ అనమాట. అంటే అంత క్లియర్గా నేను చూపించలేకపోయాను, అంటే కొండ మీద ఉంటుంది కదా, అందుకే. కొండ మీద నుంచి చూడండి కృష్ణానది, అలాగే prakasambarrage. ఇది వచ్చేసి కృష్ణానది ఫ్లైఓవర్ కదా.
టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ప్రసాదాల కౌంటర్ ఉంటుందన్నమాట. ఈచ్ లడ్డు వచ్చేసి 15 రూపీస్ ఉంటుంది. అలాగే పులిహోర ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది. నేను ఒక 4 లడ్డూస్ 1 పులిహోర ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ అన్లిమిటెడ్ అనమాట, ఎన్నైనా మనం తీసుకోవచ్చు. చూడండి కొండపై నుంచి వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అది prakasambarrage అనమాట. చాలా బాగుంది కదా. చూడండి దేవస్థానం బస్ రిటర్న్లో మనం స్టేషన్కి అండ్ బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. క్రౌడ్ ఎక్కువ ఉంటుందన్నమాట ఆ బస్సులలో వెళ్ళాలంటే.
ఇదే అనమాట kanakadurgamma టెంపుల్ గురించి. ఇంతటితో వీడియో ఎండ్ అవుతుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.